Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ వంకాయ జినుగుల కూర అండి. చాలా బాగుంటుంది. ఇది ఎంతమందికి తెలుసో ఏంటో తెలీదు. ఇది పాతకాలపు వంట అండి. ఎలా చేశానో ఏంటంటే మీతో షేర్ చేసుకుంటాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే కర్రీ అవగానే లొట్టలు వేసుకొని వేడి వేడిగా కర్రీ కలుపుకొని తింటున్నానండి. జినుగులు వంకాయ కూర సూపర్గా ఉంటుందండి. ఇది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా జినుగులు ఒక గ్లాసుడు తీసుకున్నానండి. జినుగులు అంటే ఏవో కాదండి, bobbarlu అంటారు. అలాగే కొన్ని ఊర్ల వైపు అయితే అలసందలు అని కూడా అంటారు వీటిని. అందులో తెల్ల అలసందలు కూడా ఉంటాయి. ఇవి ముందుగా నేను ఒక గ్లాసుడు తీసుకున్నాను. నీట్గా కడుక్కొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి, మెత్తగా అనమాట. వేలితో ఇలా నొక్కితే మెత్తబడాలి. అలాగా తీసుకొని నీళ్ళు వడగట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పోపు పెట్టుకోవాలండి. చూసారు కదా, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసాను. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఇలాగా పోపు వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి మనం కారం ఎంత చూ తింటామో చూసుకొని, నేనైతే మూడు కాయలు వేసాను. పచ్చిమిర్చి మూడు కాయలు వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు. పోపు బాగా వేగిన తర్వాత వంకాయలు రెండు తీసుకున్నానండి. అవి కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక వంకాయ ఆరు ముక్కల కింద కట్ చేశాను. ఇప్పుడు పోపు వేగింది కదా, ఈ వంకాయ ముక్కలు వేసుకోండి. ఆ మూడికలతో వేసుకుంటేనే కూర చాలా బాగుంటుందండి. ఆ మూడికలు అంటే నాకు చాలా ఇష్టము. తినకూడదు అంటారు కానీ నాకు మరి చాలా ఇష్టము. అలాగా వంకాయ మూడికాయ వేసి వండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలాగా bobbarlu వంకాయ వేసుకుని వండుకునేటప్పుడు. అలాగే ఒక టమాటా పండండి, ఎర్రటి టమాటా ఒకటి కట్ చేసుకొని వేసుకోండి. మనకి వంకాయలు మగ్గిపోతాయి, టమాటీలు మగ్గిపోతాయి, అందుకనే రెండు కలిపేశాను. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం. మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. ఈ మూడు వేసేసి కలిపేయాలి. కలిపేసి టమాటీ వంకాయ మెత్తబడినంత వరకు మూత పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనకి ఎంతండి, ఒక్క రెండు మూడు నిమిషాలకి మెత్తబడిపోతుంది వంకాయ టమాటీ. చూసారు కదా, ఇంకొద్ది మెత్తబడితే సరిపోతుంది. మధ్య మధ్యన కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది, వాటర్ వేయలేదు కదా.
ఇంకొకసారి మూత పెట్టి తీసేస్తే ఇంకా మగ్గిపోద్దండి. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. మధ్య మధ్యలో మూత తీసుకొని ఒక్క ఐదు నిమిషాలు అలాగ మగ్గనిస్తే సరిపోతుందండి. మనకి మగ్గిపోయింది కదా. ఇప్పుడు బొబ్బర్లు అని చెప్పాను కదా, అవి ఉడకబెట్టినవి వేసుకోవాలండి. చూసారు కదా, వేసుకొని ఒక్కసారి అటు ఇటు మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మనకి ఉప్పు కారం అవన్నీ పడతాయండి. మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. చెయ్యి కడుగునంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అందులో మనము బొబ్బర్లో ఉడికించిన వాటర్ ఉంటే అవైనా వేసి ఇవ్వచ్చు. నేను కరెక్ట్గా ఈ వేసిన వాటర్ అలాగే ఇంకిపోయండి, అలా చక్కగా ఉడికిపోయి అందుకు వాటర్ రాలేదు. చూసారు కదా, ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత మగ్గిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే చక్కగా జ్యూసీగా వస్తుంది కర్రీ. అలాగ మూత పెడితే చూసారా ఎంత దగ్గరికి అయిందో. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. మీకు కొత్తిమీర ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. వేస్తే ఇంకొద్దిగా టేస్ట్గా ఉంటుందని నేను కొత్తిమీర వేసాను, అంతేనా. చూసారా, ఎమ్మి ఎమ్మిగా మన వంకాయ బొబ్బర్ల కర్రీ రెడీ. బొబ్బర్లతో గారెలు చేసుకోవచ్చు, అలాగే కర్రీ చేసుకోవచ్చు, అలాగే నానబెట్టి మొలకల్లా తినొచ్చు. హెల్దీ రెసిపీ అండి. బొబ్బర్లలో మంచి పోషకాలు ఉన్నాయి. తప్పనిసరిగా మీరు కూడా నేను వండినట్టు వండుకుంటారని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మా ఛానల్ మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్, నేను వేడివేడిగా వడ్డించుకొని ముందుగా నేనే తినేస్తున్నానండి. నాకు వంకాయ బొబ్బర్లు అంటే అంత ఇష్టం అనమాట. వేడి మీద తింటే చాలా బాగుంటుందండి. మన ఒంటికి కూడా చాలా మంచిది బొబ్బర్లు. అంతే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. చూసారా, వేడివేడిగా తినేస్తున్నానండి నేను. ఆ వేడి మీద అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకే ఇంకా మాట్లాడకుండా నేను కామ్గా లాగించేస్తున్నాను, లొట్టలు వేసుకుంటూ తింటున్నాను. అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంటిలో చేసుకొని తినండి ఫ్రెండ్స్. పిల్లలకేటి పెద్దలకేటి చాలా హెల్దీ రెసిపీ. bobbarlu గారెలు చేసుకుంటారు, అలాగే నానబెట్టుకొని మొలకల్లా తింటారు, ఇంకోటి ఇలా కర్రీస్లో వేసుకుంటారు, బూరెలు చేసుకుంటారు, చాలా చేసుకోవచ్చండి బొబ్బర్లతోటి. అలాగే ఈ కర్రీ చపాతీ, పూరి దేనికైనా కూడా సూపర్గా ఉంటుంది. రైస్లో కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా friends. Bye friends, thank you for watching. Bye bye.